మేము కన్నీళ్లు కార్చి ఏడుస్తూ ఉంటే నువ్వు నవ్వుతూ ఉండటానికి మనుష్యుడు కాదు కదా ప్రభువా. మేము ఏడుస్తూ ఉన్నప్పుడు మాకంటే తల్లడిల్లే వారు ఎవరైనా ఉన్నారంటే అది నీవు మాత్రమే నాయనా. అయ్యా, నా బిడ్డ తల్లడిల్లిపోతూ ఉంది, నా కుమారుడు తల్లడిల్లిపోతూ ఉన్నాడు, కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు, వారి కన్నీరు తుడవాలని అయ్యా ఆరాట పడుతూ ఉండే దేవుడు నీవు మాత్రమే ప్రభువా. నీ బాష్ప బిందువులు తుడిచి వేస్తానని చెప్పిన దేవుడు ప్రభువా, నీ చింత యావత్తును తొలగిస్తానని చెప్తూ ఉన్న దేవుడు తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. కన్నీటికి అయ్యా విలువనిచ్చే దేవుడు ప్రభువా, కన్నీటికి ప్రత్యేకతనిచ్చే దేవుడు తండ్రి. కన్నీటితో విత్తువాడు సంతోష గానముల చేత పనలు కోయినని సెలవిస్తూ ఉన్న దేవుడు తండ్రి. అయ్యా మా కన్నీటిని అంత విలువగా చూస్తూ ఉన్న దేవుడు తండ్రి, మా కన్నీటికి అంతగా ప్రతిఫలాలు దయచేసే దేవుడు నీవు కదా ప్రభువా. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయ్యా పది కాకు లోకము ప్రభువా, మేము ఏడుస్తూ ఉంటే ప్రభువా, అయ్యా మేము తల్లడిల్లిపోతూ ఉంటే వీడికి భలే అయింది, ఈమెకి భలే అయిపోయింది అనుకొని ఆనందించేవారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. కానీ మేము తల్లడిల్లిపోతూ ఉన్నప్పుడు, మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మేము ఏడుస్తూ ఉన్నప్పుడు ప్రభువా, ఎత్తుకునేది మాత్రము నీవు, నీవే ప్రభువా. నిన్ను ఎత్తుకుంటానని సెలవిచ్చిన దేవుడు, నిన్ను ముద్దాడుతానని సెలవిచ్చిన దేవుడు ప్రభువా. నీ భారము యెహోవా మీద మోపుము అని సెలవిస్తూ ఉన్న దేవుడు ప్రభువా. అయ్యా మేము మోస్తున్న భారమును చూస్తూ ఉన్న దేవుడు, తట్టుకోలేని పరిస్థితులు చూస్తూ ఉన్న దేవుడు ప్రభువా. అయ్యా మీరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడున్న స్థితిగతులు చూస్తూ ఉన్న దేవుడు ప్రభువా. అయ్యా అనుకూలము లేనటి వాటిని అయ్యా దూరపరుస్తూ వస్తూ ఉన్న దేవుడు ప్రభువా. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు తండ్రి, ఇదిగో నా ప్రభువా నీ సన్నిధానములో నిలబడి ఆరాధన చేస్తున్న నీ ప్రియ సంఘమును ఒకసారి చూడండి. వారి హృదయంలో ఉన్న యాతన చూడండి ప్రభువా, వారి హృదయాలలో ఉన్న బాధను చూడండి ప్రభువా. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మహోన్నతుడా మహాగణుడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. అయ్యా అనుకోని నీ శ్రమలు మమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉన్నప్పుడు ప్రభువా, అయ్యా, ఆ శ్రమను మోయలేకపోతూ ఉన్నాము, తట్టుకోలేకపోతూ ఉన్నాము అయ్యా, పడిపోయే స్థితిలో ఉన్నామని నీ వైపు మేము చూసినప్పుడు ప్రభువా, ఆ శ్రమను శ్రమగా తోచక దాని నుంచి మమ్మల్ని విడిపించే దేవుడు ప్రభువా. మీరిచ్చే మహిమ ఎంతో గొప్పది, మీరిచ్చే సంతోషం ఎంతో ఉన్నతమైనది ప్రభువా, అది శాశ్వత కాలము ఉండేది ప్రభువా. అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మహిమగల దేవా, అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు. మాకున్న అవమానాలు, మాకున్న అపకీర్తి, మాకున్న ఇరుకులు, మాకున్న ఇబ్బందులు ప్రభువా, ప్రతిదీ మాకు దూరము చేసే దేవుడవు, నీ కౌగిటిలో మమ్మల్ని చేర్చుకునే దేవుడవు ప్రభువా, మమ్మల్ని ఎత్తుకొని ముద్దాడి ముచ్చటించే దేవుడవు, అది నీవు మాత్రమే కదా ప్రభువా. మహోన్నతుడా, మహా తేజస్సులో నివాసం ఉంటూ ఉన్నవాడా, మా స్తుతుల పైన ఆసీనులై ఉన్నవాడా, అయ్యా పరిశుద్ధాత్మదేవ, మా సంఘంలో సంచారము చేయువాడా, ప్రతి హృదయాన్ని పరిశీలన చేయువాడా, ప్రతి హృదయాన్ని బలపరచువాడా, ప్రతి కుటుంబాన్ని కట్టుకునివాడా, అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్.